భారీ చీన్గా ఓ చీన్గా ఓ చీన్గా,
ఆగురా, అరే ఆగురా సత్య, ఏంద్రా ఏ ఏం సాద్రా ఇవి ఎందుకు ఏరుకుంటాను ఎరికేనా?
ఎందుకు ఏరుకుంటాను రేను?
అరే ఇవాళ ఎన్నికలు ఎన్నికల ఫలితాలు వచ్చినా ఎరికేనా నీకు?
చూసినా
ఏడ చూసినావురా?
టీవీలా
వారి టీవీలో చూసినావా? అయితే అయితే వారి అబ్బా నీ ఏమున్నాయిరా.
చూసినా.
అరే ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్లో వారి మా మోడీ సార్దే హవారా వారి.
మాది కూడా బాగుందిరా.
నీ హవా ఎక్కడ వారి మూడు వందల తొమ్మిది పైసలు కూడా మోడీ సార్ ఇట్లా ఊపేస్తాడు రా ఎన్నికల.
మీరు మూడు వందల తొమ్మిది పైసలకి అయితే మాది మూడు రాష్ట్రాల హవారా.
ఏ మూడు రాష్ట్రాలు రా నీ బుడ్డ మూడు బుడ్డ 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 రాష్ట్రాల్ని వారి సత్తుగాగు.
అది కాదురా,
నీ ఏ రాష్ట్రాలు రా? మూడు మూడు రాష్ట్రాలు అంటావా?
PUNJAB, GOA, MANIPUR మొత్తం మెజార్టీ తోటి కొట్లాడుతుందిరా.
MANIPUR
PUNJAB, GOA, MANIPUR ఎదిరిస్తుంది.
వారి
ఇంకా ఏమనుకుంటున్నావురా?
పిచ్చోడాలు వెనకట్లు ఉండవు వారి
వెనకట కాదురా ఇప్పుడు
వారి ఇప్పుడు కోడి ఉన్నాడా? కోడిని కొడితే ఎంతమంది సరిపోతుందా? సరిపోతాడా వారి?
గింత వెళ్తుంది
మై మేకరా మేక ఇంత గుద్దు గుద్దుదనా సాగురంగా దడ దడ దడాలే.
మేక. అరే గట్ల కాదురా చీన, ఇక్కడ మేక కోడి ముఖ్యం కాదురా, మూడు రాష్ట్రాలలో మాది మెజార్టీ.
అరే వారి అవి బుడ్డ రాష్ట్రాలు రా, బుడ్డ బుడ్డ చిన్న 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 రాష్ట్రాలు వారి. ఉత్తరాఖండ్ ఈ ఉత్తరప్రదేశ్ ఏంద్ర పెద్ద రాష్ట్రాలు రా వారి. నీకు ఏమెరకరా పిచ్చోడా?
పెద్ద రాష్ట్రాలు ముఖ్యం కాదురా, మూడిట్లలో మేము గెలవడం ముఖ్యం.
పిచ్చోడా ఏం గెలుతారా? నీ కాంగ్రెస్ హవా అయింది, తెలుగుదేశం హవా అయింది వారి. నేను మా మోడీ సార్ ఏం చేస్తాడు ఎరికేనా? దేశములే మా సత్తా ఏందో మేము చూపిస్తున్నాం వారి.
అవునా?
మరి బి అంటే మోడీ సార్ అంటే ఏమనుకుంటున్నావు వారి? నువ్వు ఏం జరిగేనా? మీరు అందరు మొన్న ఓహో కొత్త నోట్లు రద్దు బిద్దు ఇది అది ఓహో ఆహా అన్నారు. కొత్త నోట్లు పాత నోట్లు ఏ నోట్ల రద్దు అయినా కూడా మళ్ళా మా బీజేపీకే ఉత్తరప్రదేశ్లో పట్టం కట్టిర్ర ప్రజలు
అట్లనా?
వారి. ఇప్పుడు ఏం జరిగారా? ఇంకా చూడు బిడ్డ, తెలంగాణకు ఏపీకి కూడా మా మోడీ సార్ సూటి పెడతాడు రా వారి.
అవునా?
ఏమనుకుంటా
ఓహో,
ఏం సంగతి సీనన్నా?
మదన మదన కుస కుస ఏం సంగతే?
అంత బాగేనా?
ఆ, అంత మంచిదే. వింటన్నా వింటన్నా ఏదేదో మాట్లాడుతున్నారు.
ఏంటి చెప్పే?
అన్న నేను మా మోడీ సార్ గురించి చెప్తానండే.
ఆ మోడీ గురించి చెప్తున్నావు కరెక్టే, కానీ ఇప్పుడు జరిగిన ఎన్నికల గురించి అవి పక్క రాష్ట్రాలలో జరుగుతున్నాయి తెలుసా?
అవునా?
సీనన్న సత్తన్న, ఏ జరిగినా కూడా ఇక్కడ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇంకా నాలుగు టర్ములు అయ్యేదాకా కూడా కేసీఆరే గెలుస్తాడు, ఓకేనా?
అవునా?
ఇంకోటి ఏంది, చంద్రబాబు నాయుడే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అవుతాడే.
అవునా?
మీరు అన్ని మాట్లాడిందంతా ఉత్తదే. అవన్నీ పక్క రాష్ట్రాలనే బీజేపీ హవా, కాంగ్రెస్ హవా నడుస్తున్నది. కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కేసీఆర్ హవానే నడుస్తుంది.
అవునా?
అక్కడ చంద్రబాబు నాయుడు అమరావతి నిర్మాణం చేసేంత వరకు కూడా చంద్రబాబు నాయుడే ఉంటాడు, తెలుసా? ఏ
అంటే అన్న మదన్న, ఇప్పుడు బీజేపీ మేము ముందంజలో ఉన్నా కూడా మళ్ళా తెలంగాణలో కేసీఆర్ సారే గెలుస్తాడని చెప్తాను.
నీకు తెలియదా?
అరే చీను మదన్ మధు సారు, మేం కూడా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కూడా ఫుల్ మెజారిటీ తోటి గెలిచినాం తెలుసా?
కదా
మరి మాది కూడా అవానే అప్పుడు.
ఏదైనా కాంగ్రెసా?
అప్పుడే
మరి ఏందనుకుంటాను
అదో గెలుపు, అదో కథలారా వారి సత్యగా
మరి? మరి మా లెక్క ఎవరు గెలిచిర్రా?
వారి మోడీ సార్ అంటే ఏం జరిగేనా వారి? ఈ ఎన్నికల ఫలితాలే చెప్తానేరా. ఇప్పుడు ఈ ఎన్నికల ఫలితాలు చూస్తున్నావు కదా, ఈ ఎన్నికల ఫలితాలు చూస్తేనే గెలుస్తుంది వారి. ఇప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మా బీజేపీ అధికారంలో ఉంటుంది ఉంటుంది ఉంటుంది. ఏమంటావు బాగా?
అంతేనే ఉంటుంది.
మరి వారికి చెప్పు.
కానీ ఏమంటావే, ఉంటుందా?
లేదు, మేమే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ ఉంటది.
కాంగ్రెసే ఉంటుంది అంటావు.
మళ్ళా మా సోనియమ్మ మా రాహుల్ గాంధీ అధికారంలోకి వస్తాడు.
ఓరి వారి గట్లా అనుకున్నారా? ములాయం సింగ్లు అఖిలేష్ ఏమైందిరా? సిత్తు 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 ఓడిపోయారు వాళ్ళు అఖిలేష్ ములాయం సింగ్. వాళ్ళు గట్లా అనుకున్నారు, అయ్యా కొడుకులు అనుకున్నారు కదా. ఏమైందిరా? సిత్తు సిత్తు ఇద్దరు డబేలు.